హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ టూ. స్టీరింగ్ని బలంగా పట్టుకున్న గగన్ కళ్ళ ముందు రోడ్ కనిపించట్లేదు. హెడ్లైట్స్ వెలుతురు అతని కన్నీళ్లతో కలిసిపోయి మసకబారింది. బ్రేక్ ఎప్పుడు వేయాలో, యాక్సిలేటర్ ఎప్పుడు నొక్కాలో కూడా అతనికి స్పృహ లేదు. You deserve this అని మళ్ళీ మళ్ళీ అతని మనసులో అనుకుంటున్నాడు. కాలేజీ రోజులు, ధరణి నవ్వు, తను ప్రేమగా గగన్ అని పిలిచిన క్షణాలు అన్నీ ఒకేసారి అతని మనసులో మెదులుతున్నాయి. తన ప్రేమను రక్షించుకోవాలనుకుని ఆమె జీవితాన్నే బంధించేశాడు. ఆమె కుటుంబం ముందు ఆమెను దోషిని చేశాడు. అది ప్రేమ కాదు, అది స్వార్థం. కారు ఒక్కసారిగా బ్రేక్ వేశాడు. అతని ముందు కనిపించింది ఒక పాత గుడి. చుట్టూ నిశ్శబ్దం. గగన్ కారాపి దిగాడు. గుడి ముందు మెట్లు ఎక్కి కూర్చొని తల చేతుల్లో పెట్టుకున్నాడు. నేను దేవుణ్ణి నమ్మను అనుకున్నవాడు ఈరోజు మొదటిసారి ఒక్క అవకాశం ఇవ్వు అన్నీ సరిదిద్దుకోవడానికి అని అనుకున్నాడు. ఇటు ఆఫీస్లో భువన్ వెళ్ళిపోయిన తర్వాత ధరణి చాలాసేపు అదే చోట కూర్చుని ఉంది. కాఫీ చల్లబడిపోయింది. కానీ ఆమె మనసులో మరిగిపోతున్న భావాలు మాత్రం చల్లబడలేదు. గగన్ కన్నీళ్ళు తన పాదాల్ని తాకిన క్షణం మళ్ళీ గుర్తొచ్చింది. ఆ కన్నీళ్లలో నిజం ఉందని ఆమె మనసు ఒప్పుకుంటోంది. కానీ ఆ నిజం తన గాయాలను మాన్పలేకపోతుంది. చూసావా, రిజైన్ చేసి వెళ్ళిపోయినట్టు నటించి వాళ్ళ అక్కని పెళ్లి చేసుకోవాల్సిన గగన్ సార్ని ఎలా వలలో వేసుకుని తన వాడిని చేసుకుందో. హవ్వా, అక్కకి అన్యాయం చేసే ఇటువంటి అమ్మాయిలు ఎక్కడైనా ఉంటారా? సొంత అక్కకే ద్రోహం చేసి సార్ చేత తాళి కట్టించుకుంది. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చిందో ఆఫీస్కి ఎగతాళిగా అంది ఒక అమ్మాయి ధరణి ఇంటికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకుంటూ ఉంటే. ఆ అమ్మాయి పక్కన ఉన్న ఇంకొక అమ్మాయి, రిజైన్ అనేది ఒక డ్రామా అయి ఉంటుంది గగన్ సార్ని దక్కించుకోవడానికి. ఇప్పుడు ఈవిడ గారు సార్ భార్య కదా, ఆఫీస్ అంతా నాదే అని అనుకుని మళ్ళీ వచ్చింది ఆఫీస్కి. పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో పెళ్ళి ఆగిపోయిన దానికి అంది.
వాళ్ళ మాటలు ధరణి గుండెల్ని ముళ్ళులా గుచ్చుతుంటే గగన్ మీద ఉన్న కోపం తారాస్థాయికి చేరింది. తన అక్క పెళ్ళి ఆగిపోయినందుకు ఎంతలా బాధపడుతుందో అనుకుంటూ నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తుందా లేదా అని సంకోచిస్తూనే ఫోన్ తీసుకుని తన అక్క నెంబర్కి డయల్ చేసే లోపల జయలలిత గారి నుంచి కాల్. హలో అమ్మమ్మ చెప్పండి. ఇంటికి బయలుదేరావా ధరణి? హా అమ్మమ్మ, ఇప్పుడే ఆఫీస్ బయటికి వస్తున్నాను. గగన్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు చేసినా రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు. నాకు కంగారు కంగారుగా ఉంది. వాడు ఆఫీస్లో ఉన్నాడో లేదో, లేదంటే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాడేమో కనుక్కుని చెప్పమ్మా అంటూ కాల్ కట్ చేసింది. గగన్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఖచ్చితంగా భువన్కి తెలిసి ఉంటుంది అనుకుంటూ భువన్కి కాల్ చేయగా, ఏమో ధరణి, అన్నయ్య ఎక్కడ ఉన్నాడో తెలియదు. నేను డాడ్తో పాటు చిన్న ఇన్వెస్టర్స్ మీటప్కి వెళ్తున్నా. అన్నయ్య కూడా రావాలి కానీ కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పడంతో ఈ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడో అనుకుంటూ గగన్ క్యాబిన్లోకి వెళ్ళిన ధరణికి క్యాబిన్ ఖాళీగా కనిపించడంతో చేసేదేమీ లేక టేబుల్ మీద ఉన్న అతని వ్యాలెట్, ఫోన్ తీసుకుని వెనుదిరుగుతుండగా ఆమె చెయ్యి ల్యాప్టాప్కి టచ్ అయ్యి ల్యాప్టాప్ ఓపెన్ అయ్యి గగన్ వాల్పేపర్గా పెట్టుకుని ఉన్న ధరణి కళ్ళు ధరణికి దర్శనం ఇచ్చాయి. ఆ ఫోటోని చూసి వ్యాలెట్ ఓపెన్ చేసింది. అందులో ధరణి గగన్ క్యాంప్ ఫైర్ ముందు కూర్చుని ఉన్న ఫోటో కనిపించింది. తరువాత అతని ఫోన్ ఆన్ చేసింది. అందులో కూడా ధరణి ఫోటోనే. అన్నీ చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వి గగన్ ఫోన్ లాక్ ఓపెన్ చేసి అతని కార్ జీపీఎస్ చూసింది. క్యాబ్ నెమ్మదిగా ఆ నగరాన్ని దాటుతూ వెలవెలబోయిన రోడ్ల వైపు మళ్ళింది. రాత్రి చీకటి ఇంకా పూర్తిగా కమ్ముకోలేదు. కానీ ధరణి మనసులో మాత్రం అప్పటికే అంధకారం నిండిపోయింది. ఆఫీస్లో విన్న మాటలు, ఆ మాటలు అన్న వాళ్ళ ముఖాలు, వాళ్ళు అన్న ప్రతి అక్షరం ముళ్ళుల్లా ఆమె గుండెల్లో దిగిపోయాయి.
అక్కకి అన్యాయం చేసిన అమ్మాయి రిజైన్ డ్రామా సార్ని వలలో వేసుకుంది. క్యాబ్ గాజు మీద పడుతున్న ప్రతి వెలుగు తనపై పడుతున్న అనుమానాల్లా అనిపించింది. నేను తప్పు చేశానా? నా ప్రేమే నా అక్క జీవితాన్ని నాశనం చేసిందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కుంటూ ఉండగానే క్యాబ్ ఒక్కసారిగా ఆగింది. డ్రైవర్ వెనక్కి తిరిగి, మేడం, జీపీఎస్ చూపిస్తున్న లొకేషన్ ఇదే అన్నాడు. ధరణి దిగింది. పాత గుడి చుట్టూ నిశ్శబ్దం ఆవరించుకుని ఉంది. చెట్లు గాలికి ఊగుతూ ఏదో రహస్యాన్ని దాచుకున్నట్టు ఉన్నాయి. అడుగులు వేస్తూ ముందుకు నడిచింది. అప్పుడే మెట్ల మీద ఒంటరిగా కూర్చున్న ఒక ఆకారం కనిపించింది. గగన్ తల చేతుల్లో పెట్టుకుని తనలో తానే మదన పడుతూ ఎటో శూన్యంలోకి చూస్తున్నాడు. అతని దగ్గరకు వెళ్ళి నిలబడి, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆమె గొంతు గంభీరంగా ఉంది. గగన్ తలెత్తి చూశాడు. ఆమెని చూసిన క్షణం అతని కళ్ళలో షాక్. నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చావా? ఆశ్చర్యంగా అడిగాడు. అమ్మమ్మగారు నువ్వు ఫోన్ ఎత్తలేదు అని కంగారు పడుతూ నాకు కాల్ చేశారు అంది పొడి పొడిగా. నన్ను నేను వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు నెమ్మదిగా. నిన్ను నువ్వు వెతుక్కుంటూ వచ్చావా? ధరణి నవ్వింది. అది నవ్వు కాదు, నమ్మలేకపోయిన మనసు చేసిన ఒక వ్యంగ్యం. గగన్ మెట్ల మీద నుంచి లేచి నిలబడ్డాడు. నేను చేసింది తప్పు ధరణి, కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు. ఆమె ఒక్క అడుగు ముందుకు వేసింది. నువ్వు చేసిన తప్పు ప్రేమ పేరుతో చేసిన నేరం గగన్. నా జీవితాన్ని మాత్రమే కాదు, నా అక్క జీవితాన్ని కూడా చీల్చేశావు. ఆ మాటలకి గగన్ కళ్ళు తడిచాయి. నాకు తెలుసు, ఆమె నన్ను ద్వేషిస్తోందని కూడా తెలుసు ధరణి. కానీ నేనేం చేయాలో అర్థం కావడం లేదు. ధరణి ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. అర్థం కావడం లేదా? ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలుసా గగన్? అతను ఏమీ మాట్లాడలేదు.
నన్ను ఏ రకంగా చూస్తున్నారో తెలుసా? సొంత అక్కని మోసం చేసిన అమ్మాయిలా, నిన్ను వలలో వేసుకున్న మహిళలా. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ మాటలు నువ్వు చేసిన తప్పు మూలంగా నేను భరిస్తున్నాను. గగన్ ముందుకు వచ్చి, నిన్ను ఎవరైతే నిందించారో వాళ్ళని టెర్మినేట్ చేస్తాను. వాళ్ళని టెర్మినేట్ చేయాల్సిన అవసరం లేదు, నేనే రిజైన్ చేసేస్తాను. నేను అప్రూవ్ చేయను, నువ్వు రిజైన్ చేయకూడదు అతను నెమ్మదిగా అన్నాడు. నేనే అందరి ముందు నిజం చెబుతాను. నీ అక్క పెళ్ళి ఆగిపోవడానికి కారణం నేనే అని. ధరణి ఆశ్చర్యంగా చూసింది. నువ్వు చెప్పే నిజం వల్ల నీ ఇమేజ్, నీ కంపెనీ, నీ కుటుంబం అన్నీ ప్రాబ్లంలో పడతాయి. కంపెనీ ఇమేజ్ పోతే పోని, కానీ నా కుటుంబం నువ్వు ధరణి. నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వు నన్ను వదిలిపోతే మాత్రం నేను నన్ను క్షమించుకోలేను. అతని మాటల్లో ప్రేమ ఉంది, కానీ ధరణికి ఇప్పుడు ప్రేమ మీద నమ్మకం లేదు. ఆఫీస్లో హడావిడిగా ఉంది. గగన్ సార్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టారు. అందరూ కాన్ఫరెన్స్ హాల్లో చేరారు. ఆమె రిజైన్ లెటర్ ఇంకా పెండింగ్లోనే ఉంది. గగన్ స్టేజ్ మీద నిలబడ్డాడు. నేను ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. అతని స్వరం గంభీరంగా ఉంది. ఈ కంపెనీలో జరుగుతున్న ఒక తప్పుకు నేను బాధ్యత వహిస్తాను. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. మిస్సెస్ ధరణి మీద వచ్చిన అన్ని ఆరోపణలు అబద్ధం. ఆమె రిజైన్ డ్రామా చేయలేదు. ఆమె ఎవరిని వలలో వేసుకోలేదు. హాల్ మొత్తం నిశ్శబ్దం. ఆమె అక్క పెళ్ళి ఆగిపోవడానికి కారణం నేను, నా వ్యక్తిగత నిర్ణయాలు, నా ప్రేమను నేను దక్కించుకోవాలి అన్న స్వార్థం. ఆ మాటలకి కొందరి ముఖాలు తెల్లబడ్డాయి. ఈ రోజు నుంచి మిస్సెస్ ధరణి మీద ఒక్క మాట కూడా వినిపించకూడదు. విన్నా నేను చర్య తీసుకుంటాను. అంతేకాదు, ఈ రోజు నుంచి నేను ఎండి కాదు, నా పదవికి రాజీనామా చేస్తున్నాను. ఒక్కసారిగా హాల్లో గోల. నెక్స్ట్ ఎండి ఎవరు అంటూ.
ధరణి కార్ డ్రైవ్ చేస్తుంటే పక్కనే జయలలిత, వాడు ఈ పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, తొందరగా పోనివ్వమ్మా అంటుంది. Avoid background noise please. Thank you for watching. నేను మీ Anusha Krishna signing off. Keep smiling, keep listening.